యూట్యూబ్ అమ్మాయిలకు హృదయపూర్వక నమస్కారాలతో ఈ వీడియోలో మనం భక్తి శ్లోకాలు వాల్యూమ్ వన్ అనే బుక్లో ఉండే ఎంతోమంది అభిమానుల కోరిక మేరకు గురుగారు Manidweepa varnana స్వరాలు రాసి అప్లోడ్ చేయమని చాలా రోజులు కోరుతున్నారు. ఈ మధ్య నాకు మరి అవకాశం లేక కొద్దిగా ఆలస్యమైంది. ఎప్పటి నుంచో ఈ స్వరాలు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మనం నేను కొన్ని శ్లోకాలకు మాత్రం నేను స్వరాలు ఇచ్చాను. ఇదే శ్లోకాలు మొత్తం మిగతా ఇంకా అన్ని శ్లోకాలు కూడా హిందూ రాగంలో ఈ Manidweepa varnana యూట్యూబ్లో నేను ఆ ఒక ఆడియోని సంపాదించి రాయడం జరిగింది. కాబట్టి హిందూ రాగంలో స గ మ ద ని స స ని ద మ గ స ఒకటి సూత్రం రాశారనమాట. మహాశక్తి మణి ద్వీప నివాసిని మమ మామ దమగ. ఈ దమగ ఎందుకు గీత పెట్టాను? దమగ కొంచెం తక్కువ కాలంలో ప్లే చేయాలన్నమాట, అందుకే కింద గీత పెట్టాను. ఈ పైన స్టార్లు ఉంటాయంటే నల్ల మెట్లు అని అర్థం అనమాట. ఒకటో సూత్రం నల్ల మెట్లు తీసుకుంటారు, మిగతా తెల్ల మెట్లు. చుక్కల కింద ఉంటే మంత్రస్థాయిలోకి వెళ్తారు, చుక్కల పైన ఉంటే తారస్థాయిలోకి వెళ్తారు. ఇవి తెలుసుకుంటే చాలా సులువుగా ఈ శ్లోకాలు ఇటువంటి కొత్త వాళ్ళు నేర్చుకోవడానికి ఈ శ్లో ఈ శ్లోకాలు చాలా బాగుంటాయండి. అలాగే వీణ మీద వయలిన్ మీద నేర్చుకొని రాబోయే శ్రావణ మాసంలో ఆ పూజ మందిరంలో వీణ మీద ప్లే చేయడానికి పాడడానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి నేను ఈ స్వరాలు అందిస్తున్నాను. తప్పకుండా మీరందరూ ఆ విధంగా భక్తిపూర్వకంగా పాడడం, భక్తిపూర్వకంగా వాయించడం చేయాలండి. చూడండి, మా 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 మ దమగ గా దమ దమ గ స స ముల్లోకాలకు మూల ప్రకాశిని సనిగ సని ధనిని సామగ మామమ మణిద్వీపములు మంత్రరూపిణి మగ మాదదని స స సగ ని స మన మనసులలో కొలువైయుంది ని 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 సనిద దద సని సని ద మమ సుగంధ పుష్పాలెన్నో వేలు మమ మమ మగ గా దమ దమ గ స స అనంత సుందర సువర్ణ పూలు సనిగ సని ధనిని ససమగ మామ అచంచలంబగు మనోసుఖాలు మగ మణిధనిని సస సగని స మణిద్వీపానికి మహానిధులు నిని నీ నీ సనిద దసని సనిద మమ అంటూ మధ్యలో ఒక బీజం తీసుకుంటే మిగతా మరికొన్ని శ్లోకాలు మనం పాడడానికైనా వాయించడానికైనా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఒక బీజం కూడా నేర్చుకుందాం. మగ మణిదని ని నిద నిగ స నిగ స దస నిదమ స నిద మగ స. ఈ రెండు లైన్లు మళ్ళీ మరొకసారి ప్లే చేయాలి, అందుకే ఇక్కడ రెండు సార్లు అని ఇచ్చాను. మగ మణిదని ని ని ద ని గ స ని గ స ద స ని ద మ స ని ద మ గ స అంటూ మిగిలిన శ్లోకాలు మళ్ళీ ఈ స్వరాలు ఎలా అయితే ఇచ్చానో అదే స్వరాలు అలాగ మీరు ఉపయోగిస్తారన్నమాట. ఈ బుక్ మీరు ఆన్లైన్లో కావాలనుకుంటే ఈ nine double five zero four eight double five eight nine number call చేస్తే, ఇది కాకుండా ఇంకా అనేక సినిమా పాటలు, అన్నమయ్య కీర్తనలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, ఘంటసాల గారి పాటలు, అనేక రకాల పుస్తకాలు, ఇరవై పుస్తకాలు మీరు ఇంట్లోనే కూర్చొని ఈ ఎండ వేడికి తాళలేక బయట తిరగలేక మ్యూజిక్ సెంటర్లో గంటల గంటల తరబడి కూర్చొని నేర్చుకోవడానికి మీరు ఎంతో ఇబ్బంది పడుతున్నారని మీ కష్టాలన్నీ ఆలోచించి నేను ఈ పుస్తకాన్ని తయారు చేసి మీకు అందిస్తున్నాను. ఇంట్లో కూర్చొని ఏసీ హాల్లో కూర్చొని చక్కగా నేర్చుకోండి. ఈ నెంబర్ కాల్ చేసి పుస్తకాలు తెప్పించుకుని చక్కగా నేర్చుకోండి. ఇంకా పుస్తకాల ద్వారా ఇంకా మీకు ఏ ఇబ్బంది ఉంటే పుస్తకాలు తెచ్చిన తర్వాత ఆన్లైన్లో కూడా జాయిన్ అయిపోయి మీరు నేర్చుకోవచ్చు. అన్ని విధాలుగా మీకు సంగీతం నేర్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా పేరు k a n మూర్తి, నేను విజయనగరంలో ఉంటాను. ఇప్పుడు మనం ఇప్పుడు హిందూ రాగం మీ అందరికీ తెలిసిందే అయినప్పుడు కూడా ఒకసారి ఆరోహణ అవరోహణ మనం తెలుసుకుందాం. స గ మ ద ని స స ని ద మ గ స షడ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, స గ మ ద ని స శుద్ధ దైతము, కైశిక నిషాదము. సేమ్ ఆరోహణ కూడా అవే స్వరాలు వస్తాయి కాబట్టి మనకి ఇందులో అన్ని స్వరాలు ఇక్కడ వచ్చినట్లేదు. ఒకవేళ అన్ని స్వరాలు వస్తే చెప్తాను. కాబట్టి ఈ ఈ విధంగా ఫస్ట్ మా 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 మ దమగ మ మా మా మ దమగ గ దమ దమ గ స స గ దమ దమ గ స స సని గ సని ద ని ని సని గ స ని ద ని ని స మ గ మ మ స మ గ మ మ మ మగ మ the the ని మగ మ the the ని స స స గ ని స స స స గ ని స ని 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 స ని ద ని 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 స ని the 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 స ని స ని ద మ మ the the స ని స ని ద మ మ మ మ మ మ మగ మ మ మ మ మగ గ దమ దమ గ స స గ దమ దమ గ స స సని గ సని ద నిని సని గ సని ద నిని స స మగ మామ స స మగ మామ మగ మ నిద నిని మగ మ నిద నిని స స స గ ని స స స స గ ని స ని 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 స ని ద ని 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 స ని the the స ని స ని ద మమ ద స ని స ని ద మమ. ఇప్పుడు బీజం నేర్చుకుందాం. మగ మ నిద ని ని నిద ని గ స మగ మ నిద ని ని నిద ని గ స ని గ స దస ని ద మ ని గ స దస ని ద మ స ని ద మ గ స స ని ద మ గ స మగ మ ని ద ని ని మగ మ ని ద ని ని నిద ని గ స నిద ని గ స ని గ స దస ని ద మ ని గ స దస ని ద మ స ని ద మ గ స స ని ద మ గ స. ఈ విధంగా బీజం అయిన తర్వాత మిగతా శ్లోకాలు కంటిన్యూ చేస్తారు. అలాగే ఈ భక్తి శ్లోకాలు అనే బుక్లో ఇంతవరకు మీకు అనుకూలంగా ఇవన్నీ శ్లో హరే రామ, హయగిరి నందిని ఇవన్నీ శ్లోకాలన్నీ కూడా స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్తో పాటు ఈ కొత్తగా తయారు చేసిన ఈ Manidweepa varnana కూడా జత చేసి పంపిస్తాను. ఈ బుక్ మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Nine double five zero four eight double five eight nine. Online క్లాసులు కావాలన్నా కూడా మీరు చక్కగా నేర్చుకోవచ్చు. కాకపోతే మన ఇండియాలో ఎవరు జాయిన్ అవ్వాలనుకున్నా ముందుగా మీరు అన్నమయ్య కీర్తన అనే బుక్ తీసుకోవాలండి. ప్రారంభంలో స్వరాలు ప్రాథమిక దశలో నేర్చుకోవడానికి అన్నమయ్య కీర్తన బుక్ చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఆ బుక్ తీసుకున్న తర్వాత కొంత ప్రాథమిక జ్ఞానం వచ్చాక నేను తయారు చేసిన ఇరవై పుస్తకాలు మీరు ఏ పుస్తకాన్ని తీసుకుని నేను నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆన్లైన్లో మీరు కూర్చొని నేర్చుకోవడం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ స్వరస్థానాలు మళ్ళీ మరొకసారి చెప్తాను హిందువుల చూడండి. స గ మ ద ని స స షడ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, తర్వాత శుద్ధ దైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము, C D sharp F G sharp A sharp C. అలాగే స గావన్ మావన్ దావన్ నీవన్ స. ఇదండి సంగీతం. ఎందుకు ఇన్ని విధాలు చెప్పాను? రకరకాల పద్ధతుల్లో సంగీతం. కొంతమంది వీణ వాయించినాడు, వాళ్ళకేంటి షడ్జమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం ఈ పేరు చెప్తే అర్థమవుతుంది. లేదు సా గావన్ మావన్ చెప్పినా కూడా కొంతవరకు అర్థం చేస్తారు. కానీ వాళ్ళకి మాత్రం ఈ వీణ వైలన్ నేర్చుకున్న శాస్త్రీయ సంగీత కాలేజీలోని సంగీత విద్వాంసులతో నేర్చుకుంటారు కాబట్టి వాడు పూర్తి పేర్లతో నేర్చుకుంటారు. షడ్జమము, సాధారణ గాంధారం, శుద్ధమంచి ఈ పేర్లు చెప్తేనే వాడు వీణ మీద ఈ ఇదే స్వరాలు. ఎందుకంటే ఈ మధ్య ఒక ఆర్డీఓ మేడం గారు బెంగళూరు నుంచి ప్రజెంట్ సర్వీస్లో ఉన్న ఆర్డీఓ మేడం గారు ఆ రోజు మన ఏకాదశి అయిందనమాట ఈ మధ్య. ఆ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటూ సాయంత్రం ఆవిడ శ్లోకం మామూలుగా నేర్చుకోవాలని అనుకున్నాను అనమాట. ఆ శ్లోకాన్ని నాకు కావాలని ఫోన్ చేసి అడిగితే అప్పటికప్పుడు తయారు చేసి ఆవిడకి పంపిస్తే ఆవిడ చాలా చక్కగా నేర్చుకొని సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ ప్లే చేసి నాకు లైవ్లో వినిపించారనమాట. గురువుగారు ఈరోజు ఆ ఉపవాసం సాయంత్రం ఆరు గంటలకు వీణ మీద ప్లే చేసి నేను ఫోన్ చేయమంటే ఫోన్ ఆ స్పీకర్ ఆన్ చేయమంటే ఆవిడ స్పీకర్ ఆన్ చేసి వీణ వాయిస్తూ నాకు వినిపించారనమాట. చాలా చక్కగా వాయించారు, నాకు చాలా సంతోషం అయిపోయింది అనమాట. ఈ విధంగా అనేక మంది నా యూట్యూబ్ ఛానల్ పాడుతూ ఉన్నత ఉద్యోగస్తులు ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇది కూడా చాలా ప్రశస్తమైంది అనమాట ఈ Manideepa varnana. ఈ ఈ Manideepa varnana కూడా చాలామంది నేర్చుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇన్ని విధాలుగా స్వరస్థానాలు చెప్తూ మీకు నేర్పిస్తున్నాను. చక్కగా అన్ని సంగీత పరికరాల మీద కూడా మీరు నేర్చుకొని దైవభక్తితో మీరు ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది.